జై శ్రీరామ్ అండి అందరికీ. హాయ్. ఇవాళ నాకు అసలు ఒంట్లో బాగాలేదండి. ఫీవరు, కోల్డు, చాలా నీరసంగా అనిపించింది. అందుకే వీడియో చేయలేకపోయాను, ఎడిట్ కూడా చేయలేకపోయాను. నిన్న మధ్యాహ్నం నుంచి ఒకటే ఫీవరు. ఒక కొన్ని ఆర్డర్ పెట్టుకున్నానండి అనిత ఫ్యాన్సీ ఇన్స్టాగ్రామ్ నుంచి కొన్ని రా మెటీరియల్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. కొంచెం మేక్ చేయాలి, అవి మేక్ చేసి నాకు మేకింగ్ వచ్చు, అందుకే నేను రా మెటీరియల్ ఆర్డర్ పెట్టుకున్నాను. మేకింగ్ చేయడం మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా రా మెటీరియల్ ఆర్డర్ పెట్టుకోండి. మనం ఓన్గా కస్టమైజ్ చేసుకోవడం, మన ఎలా కావాలంటే అండ్ మోడల్ని బట్టి మనం చేసుకోవడం వల్ల చాలా నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, నాకు మేకింగ్ వచ్చు కాబట్టి నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఓపెనింగ్ వీడియో చేస్తున్నాను. ఎంత గట్టిగా పార్సిల్ చేసి ఇది థ్రెడ్, పెరల్స్కి యూజ్ చేసుకున్న థ్రెడ్ ఇది.
ఇదిగోండి బ్యాక్ చైన్ హుక్స్. ఇవి మన షార్ట్కి వేసుకునేవి.
ఎంతరా అయ్యి? అయ్యా మూడు రెండు వేలు మూడు వేలు.
బ్యాక్ చైన్ హుక్స్ ఇదే మెయిన్. మనం పూసలు ఎక్కియడానికి యూజ్ చేసే మైనం. అది ఉంటేనే ఒక దారం నుంచి ఇంకో దారానికి ఎక్కించేది. ఇవి బ్యాక్ చైన్ హుక్స్. ఇవి చూసారా, బ్లాక్ బీడ్స్కి షార్ట్కి యూజ్ చేయడానికి డాలర్స్. ఇవి డాలరు అండ్ కమ్మలు. ఇది బ్లాక్ బీడ్స్ లాంగ్ చైన్స్కి. ఇది మెయిన్, మనం కట్టుతీగ యూజ్ చేస్తాం కదా, ఇదే ఇది కట్టుతీగ. అండ్ ఇదిగోండి white pearls, black beads and pink beads. Beads shining అయితే బాగున్నాయి, కనపడుతున్నాయా? షైనీగా ఉన్నాయి కదా బాగా. ఇవి కూడా చాలా షైనీగా ఉన్నాయి.
ఏం మ్యారీగోల్డ్ ఉందా?
నేను పెట్టిన ఆర్డర్ అన్నీ వచ్చినాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు ఎవరికన్నా కావాల్సి ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ, మేకింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కంపల్సరీ ఆర్డర్ పెట్టుకోండి. అంటే మన ఓన్గా మనం మేక్ చేసుకుంటే మనకు అదొక సాటిస్ఫాక్షన్ కదా, అందుకు.